Hello friends, welcome to A to Z vlogs. ఈరోజు మనమైతే విట్ ఆఫ్ ఏపీ యూనివర్సిటీని అయితే చూడటానికి వెళ్తున్నాం. వీడియో తీయడం అయితే not allowed, కాకపోతే లోపలికి వెళ్ళిన తర్వాత తీసాను అనమాట వీడియో. చూడండి ఒకసారి, ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. ఇదిగోండి ఒకసారి మనం క్లాస్ రూమ్ చూద్దాం వెళ్ళి. చాలా పెద్ద యూనివర్సిటీ అనమాట. ఇంకా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది పైన. అంటే మా బాబాయ్ వాళ్ళు కూడా ఇక్కడే కన్స్ట్రక్షన్ అన్నమాట, అందుకే మనం లోపలికి వచ్చాం. ఎందుకంటే మా బాబాయ్ వాళ్ళు ప్యానల్ వర్క్ అంటే మన వాల్స్ ఉంటాయి కదా, దాని వర్క్, ఏసీ వర్క్ అవి చేస్తారన్నమాట. ఇదిగోండి ఒకసారి చూసారా, ఇంకా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. సరే కిందకి వెళ్ళి ఇది ప్రొజెక్టర్ రూమ్ అంట. చాలా పెద్ద రూమ్ ఇది, ప్రొజెక్టర్ రూమ్. చూసారుగా, ఇది మొత్తం కాలేజీ లోపల. Okay friends, thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్లో అయితే చెక్ చేయండి. ఒకసారి ఇది బయట నుంచి వ్యూ అనమాట, చూడండి ఒకసారి ఎలా ఉందో చెప్పండి.